మీకు ప్రేమ మీద ఇంత సదభిప్రాయము, ఇంత క్లారిటీగా ఉంది కాబట్టి ఇంత ప్రేమ గీతాలని ఇంత అద్భుతంగా తీయగలుగుతున్నారు. It's like a wonder, right
అది ఆ పాటలు అలా రావటానికి మెయిన్ కారణం సీతారామ శాస్త్రి గారి లిరిక్స్.
సార్?
సో ఆ లిరిక్కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చెయ్యాలి, లేదా దాన్ని దాటి వెళ్ళాలి, అది ఫోర్సు.
Okay.
సో ఆ పాట ఆయన రాసింది ఇచ్చిన తర్వాత నుంచి మొదలవుతుంది, దీనికి ఏ షాట్ తీయాలి, దీనికి ఏ షాట్ తీయాలి, ఒక కంటిన్యూస్ జరుగుతుంది. దానికి రెఫరెన్స్లు అన్నీ చూస్తూ ఉంటాం. రాజ్ కపూర్ గారి సినిమాలు, యశ్ చోప్రా గారి సినిమాలు, మన్మోహన్ దేశాయ్ సినిమాలు, విశ్వనాథ్ గారి సినిమాలు, ఎవరెవరైతే సెన్సిటివ్గా బాలచంద్ర గారి, భారతీరాజా గారి, మన మణిరత్నం గారి, మన వంశీ గారి, ఇవన్నీ రెఫరెన్స్లు ఉంటూ ఉంటాయి. తర్వాత చాలా English songs, hundreds of music videos అన్నీ చూస్తుంటాయి. సార్ మ్యూజిక్ మీద సెపరేట్ వర్క్ జరుగుతూ ఉంటుంది.
అవును సార్.
సో అల్టిమేట్గా then ఆర్టిస్టులు వాళ్ళ కంఫర్ట్, వాళ్ళ లుక్, ఎంతవరకు వాళ్ళు ఇంటిమేట్ అవ్వగలరు, అది కంఫర్టబుల్గా అవ్వగలరు, ఏ మూమెంట్ క్రియేట్ చేయగలం, ఎంత ప్లేఫుల్గా ఉండాలి, ఎంత బాండ్ ఉండాలి, బియాండ్ ఫిజికల్ ఫిజికాలిటీస్కి తీసుకెళ్ళగలాలి.
Krishna Vamsi, మీ పేరు చెప్తే క్రియేటివ్ ఫిల్మ్ మేకర్ అని మాత్రమే కాకుండా Ramu school boss, Varma school boss అంటూ ఉంటారు. How do you feel when you listen this kind of branding?
Though I'm so happy. నా జీవితానికి జరిగిన ఒక అతి గొప్ప వరం, అదృష్టం, రాము గారి దగ్గర పనిచేయగ పనిచేసే అవకాశం రావటం. తర్వాత ఆ డైరెక్టర్ని కూడా ఆయనే చేశారు. నేను డైరెక్టర్ అవనా వద్దని అన్నాను, నాకు వద్దు, కంఫర్టబుల్గా ఉంది, మీతో పాటు వస్తూ ఉంటాను, వెనకాల వెళ్తూ ఉంటాను. ఏ నార్మల్ నువ్వు వచ్చేసింది, నువ్వు చేయి డైరెక్షన్ అని చెప్పి తిట్టి చేయించింది ఆయనే.
Sir,
so అది అదొక పెద్ద అదృష్టం.
మీరు మాత్రమే కాకుండా చాలామంది రాము గారిని ఇన్స్పిరేషన్ అని చెప్తూ ఉంటారు. సార్, ఇప్పుడున్నటువంటి కొంతమంది యంగ్ డైరెక్టర్స్ కానీ మిగతా ఎవరు చెప్పినా Ramu sir is my inspiration అనేటువంటి బ్రాండ్కే పరిమితం అవుతున్నారా, లేకపోతే రాము సార్ ఫెయిల్ అవుతున్నారా, లేకపోతే మిగతా వాళ్ళంతా ఆయన అర్థం చేసుకోవడంలో ఫెయిల్ అవుతున్నారా?
ఏమో నేను మనకు అవసరం అది అలా టాపిక్ అనుకుంటాను నేను.
అంతే
అదే ఎవరిష్టం వాళ్ళది, మనకెందుకు, మనకు ఉన్నాయి చాలు, మన మనం చూసుకుందాం. ఇంకో దా నేను చెప్పాను కదా ఇందాక, పొల్యూట్ అవ్వకూడదు, అది ఏ రకం అంటే అన్నెసరీ మ్యాటర్ మన దగ్గర రాకూడదు.
సార్. సార్
ఇది నేను రాజా గారి దగ్గర నేర్చుకున్నాను, ఎలా రాజా గారి దగ్గర.
ఓకే.
ఆయన ఎవరు వెళ్ళినప్పుడు నేను చాలా అంటే ఆల్మోస్ట్ వంశీ గారు బాగా క్లోజు, డైరెక్టర్ వంశీ గారు. నేను దాంట్లో ఒక టెన్ పర్సెంట్ అంత దగ్గరదనం ఉన్నా ఏ రోజు ఏంట్రా ఏం చేస్తున్నావు, నేను రాత్రి ఏం చేసా ఏముండవు. వెళ్ళాను నమస్తే చేశానంట, ఫస్ట్ అతి తక్కువ మందిని అడుగుతారంట. తర్వాత పక్కన మ్యూజిషియన్ చెప్పారు, అరే టిఫిన్ చేసావా అంటాడు.
ఆయనకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో ఆయన మీద ఆరోపణలు కూడా ఆ విధంగానే ఉంటాయి కదా.
కాదు, ఆరోపణలు పట్టించుకుంటూ ఉంటాయి.
ఓకే
ఆయన మ్యూజిక్ డైరెక్టరు, ఆయనకి మనకు ఉన్న సంబంధం ఏంటి, ఆయన మ్యూజిక్ అయితే మనకెందుకు ఫస్ట్ సింపుల్.
ఓకే, అంతే.
ఎవరైనా సరే అతని వర్క్ తోటి మనకు సంబంధం అనుకున్నప్పుడు, అతని వర్క్ మనం ఫెంటాస్టిక్ అనుకున్నప్పుడు వర్క్ వరకే ఉంచుకో దాన్ని.
మిగతా విషయాలు మనకు అనవసరం. ఆయన అలా కూర్చుని ఆయన మీద బహుశా ఈ ఆరోపణలు రావడానికి కూడా కారణం అదే.
ఓకే.
వెళ్ళగానే మామూలుగా ఎవరైనా వచ్చారనుకో, నమస్తే, ఎవరు, పలానా పేరు, ఏంటి పని, సరే సార్ సిట్టింగ్ ఉందా, కూర్చో, టైం ఇస్తాడు. లేకపోతే ఇప్పుడు కాదు తను చెప్తాడు పట్ట ఏమంటాడు అని ఇంకా మీ ఆన్సర్ కోసం కూడా చూడు, తన పనిలోకి వెళ్ళిపోతాడు.
హ్మ్. Okay sir.
So ఇది చాలామంది అదేంటి నేను వెళ్తే కనీసం ఇది కూడా లేదా, అతను పొగరు ఎక్కువ, అది కాదు. ఆయన పొల్యూట్ అవ్వడానికి ఇష్టపడ్డు, డిస్టర్బ్ అవ్వడానికి ఇష్టపడ్డు, అందులోనే ఉంటాడు.
సార్.
అందుకని అంత గొప్ప మ్యూజిక్, సింఫోనీ, బెతోవెన్ ఆ రేంజ్.
బీతోవెన్. అవును. అవును. అవును.
సో వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం మనమే అర్థం చేసుకోవాలి.
హ్మ్.
అలాంటి ఒక ఐకానిక్ జీనియస్ల దగ్గరికి వెళ్ళినప్పుడు అదృష్టం ఆ మినిట్ దొరికిందంటే దాంట్లో మనం ఎంత లాగగలం అనేది చూసుకోవాలి తప్ప జడ్జిమెంట్ ఎందుకు?
హ్మ్. హ్మ్.
జడ్జిమెంట్ చేయడానికి మన అర్హత ఏంటండి? ఇళయరాజా గురించి, ఇళయరాజా గారి గురించి బాలసుబ్రహ్మణ్యం గారు కానీ మనకు ఉందా అసలు? ఆయన ఆయన మాట్లాడే అర్హత ఉందా ఫస్ట్?
హ్మ్. హ్మ్.
అదృష్టం ఆయన అలాంటి ఒక మహాకళాకారు టైంలో మనం బతుకుంటే ఆయన వర్క్ను వినగలుగుతున్నాం, అంతకంటే ఇంకేం కావాలి.
హ్మ్.